సాక్ష్యం సమయం. మీ కుటుంబాల్లో, మీ హృదయాల్లో దేవుడు చేసిన కార్యాలు ఈ సమయంలో సంఘంతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. మొదటగా మీ అందరి ముందు దేవుడు నన్ను సాక్షిగా నిలబెట్టిన విధానాన్ని బట్టి దేవునికి ఎంతగానో స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను. మీకు అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా సాక్ష్యం ఏమంటే, ఇదివరకే నేను మీకు తెలియజేసిన విధంగా ప్రమోషన్ కోసం మాకు సీనియారిటీ లిస్ట్ ఇచ్చినారు. అందులో మొదటి స్థానంలో నేనున్నానని ఇదివరకే మీకు తెలియజేస్తున్నాను. అయితే ప్రమోషన్ కోసం పోయిన సోమవారం కౌన్సిలింగ్కి మమ్మల్ని పిలిచారు. ప్రమోషన్ ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో వాళ్ళందరినీ కౌన్సిలింగ్ కోసం పోయిన సోమవారం మమ్మల్ని పిలిచారు. మేము వెళ్ళాం, చిత్తూరుకి వెళ్ళాం నేను కౌన్సిలింగ్ కోసమని, ప్రమోషన్ కోసము. వెళ్ళిన తర్వాత అక్కడ నేనేమనుకున్నానంటే, ప్రమోషన్ అంటే ఒక లెటర్ ఇస్తారు, ఒక లెటర్ ఇచ్చిన తర్వాత మీకు ప్రమోషన్ వచ్చిందని చెప్తారు, అదే ఆఫీస్లో పని చేయాలి అని అనుకున్నాను. కానీ అక్కడ పోయిన తర్వాత నాకేం తెలిసిందంటే, ప్రమోషన్ అంటే ఇప్పుడున్న ఆఫీస్ను విడిచిపెట్టి వేరొక ఆఫీస్కి వెళ్ళాలి అనేది నాకు తెలిసింది అక్కడ. సరే అని చెప్పేసి అక్కడ అన్ని చూసుకుంటే ప్లేస్లన్నీ ఎక్కడెక్కడో దూరంగా ఉన్నాయి. కుప్పం దగ్గర, పెద్ద తిప్ప సముద్రం దగ్గర, అంటే ఇక్కడ నుంచి తమిళనాడు బార్డర్ దగ్గర అక్కడ ఉన్నాయి ప్లేస్లన్నీ ప్రమోషన్ వెళ్ళడానికి. సరే అని చెప్పేసి తర్వాత నా నేమ్ పిలిచారు. నా నేమ్ పిలిచిన తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మీకు ప్రమోషన్ మీకు ఇస్తున్నాము, మీరు ఏ ప్లేస్ కావాలో మీరు చూజ్ చేసుకోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత చాలా దూరంగా ఉన్నాయని చెప్పేసి నేను నాకు ప్రమోషన్ వద్దు అని చెప్పాను. ప్రమోషన్ వద్దు అంటేనే అక్కడ ఉన్న సార్ అనుకొని, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎవరైనా జాబ్లో ఎప్పుడెప్పుడు ప్రమోషన్ వస్తుందని ఎదురు చూస్తుంటారు, నువ్వేంటి ప్రమోషన్ వద్దు అంటున్నావు? ఒకసారి కానీ ప్రమోషన్ పోయిందంటే మళ్ళీ ఎప్పటికీ ప్రమోషన్ రాదు. ప్రమోషన్ వస్తే మంచి ఉన్నతమైన ప్లేస్కి వెళ్తావు, శాలరీ పెరుగుతుంది, డబ్బులు ఎక్కువ వస్తాయి. అలాంటిది ఇంత మంచి అవకాశాన్ని ఎందుకు వదులుకుంటున్నావు? అట్లా చెప్పొద్దు, ఏదో ఒక ప్లేస్ని చూజ్ చేసుకుని నువ్వు వెళ్ళిపో అన్నాడు. అప్పుడు నేను అతనితో ఏమన్నానంటే, సార్, నేను ప్రమోషన్ వద్దంటున్నది డబ్బులు వస్తాయనో లేకపోతే వాటి కోసం వీటి కోసమో కాదు సార్. నాకు ప్రమోషన్ వద్దు అనడానికి నాకు రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే, నేను డబ్బు కోసం ఈ జాబ్ చేయట్లేదు. ఒకవేళ నేను డబ్బు కోసమే ఈ జాబ్ చేయాలనుకుంటేనే 2015లోనే నాకు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చింది సార్. అప్పుడే నాకు జీతం 50,000. అదే జాబ్లో ఇప్పుడు నేను ఉంటే నాకు నెలకి 2 లక్షలు, 3 లక్షలు ఇప్పుడు వచ్చేది సార్. నేను డబ్బు కోసం ఈ జాబ్ చేయట్లేదు. అసలు నేను ఈ జాబ్ ఎందుకు చేస్తున్నా అంటే నాకు రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మా పేరెంట్స్ కోసం.
నాకు ముగ్గురు, నేను, మా అన్న, మా అక్క ఉన్నాం సార్. మా అక్క పెళ్లి చేసి పంపించేశాము. మా అన్న కూడా బయట దేశాల్లో జాబ్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను కూడా ప్రమోషన్ వచ్చింది కదా అని చెప్పేసి ఎక్కడో దూరంగా ఉంది కదా అని మా పేరెంట్స్ని, మా అమ్మ నాన్నని వదిలి వెళ్ళిపోతే ఈ వయసులో మా అమ్మ నాన్న చూసుకోవడానికి ఎవరు లేరు సార్. ఉండేది నేను ఒక్కనే. మా అన్న దూరం వెళ్ళిపోయాడు, మా అక్క వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు. ఇప్పుడు నేను కూడా దూరం దేశం, దూరం ప్రాంతానికి వెళ్ళిపోతే మా అమ్మ నాన్న చూసుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. కాబట్టి నేను మా అమ్మ నాన్న దగ్గరే ఉండాలా, వాళ్ళు నేను బాగా చూసుకోవాలా, వాళ్ళ కోసం నేను ప్రమోషన్ వద్దనుకుంటున్నాను అని ఒకటి చెప్పాను. రెండో రీజన్ ఏం చెప్పానంటే, సార్ నేను దేవుని పరిచర్య చేస్తున్నాను సార్. దేవుని పరిచర్య కోసమే నేను సాఫ్ట్వేర్ జాబ్ వదులుకొని వచ్చేసాను. ఇప్పుడిప్పుడే పరిచర్యలో ఎదుగుతున్నాను. ఇప్పుడు కానీ నేను ప్రమోషన్ వచ్చింది, నాకు జీతం పెరుగుతుంది, డబ్బులు ఎక్కువ వస్తాయి, పై ప్రమోషన్ అత్యున్నత స్థాయి వస్తుందని చెప్పేసి నేను డబ్బుల కోసము ఆ స్థాయి కోసం ఇప్పుడు కానీ నేను ప్రమోషన్ కోసమని దూరం ప్రాంతానికి వెళ్ళిపోతే ఈ సేవ ఇప్పుడుతో ఆగిపోతుంది సార్. తర్వాత మరలా అందరూ విశ్వాసులందరూ వెనక పడిపోతారు, దేవుని రాజ్యం కట్టబడదు. కాబట్టి మా పేరెంట్స్ కోసము, నా దేవుని యొక్క పరిచర్య కోసం నాకు ఈ ప్రమోషన్ అవసరం లేదు సార్. నేను ఎక్కడైతే ఉన్నానో అక్కడే ఉంటాను, అదే జాబ్ చేసుకుంటాను, నాకు ఎంత సార్లు వస్తే అంత నాకు చాలు, ఎక్కువ ఏం వద్దు సార్ అని చెప్పేసి నేను ప్రమోషన్ కింద అన్విల్లింగ్ లెటర్ రాసి వాళ్ళ దగ్గర పెట్టి వచ్చేస్తున్నాను. వచ్చేస్తుంటే ఆ సార్ మళ్ళీ నన్ను పిలిచి, బాబు ఇట్లా రా అని పిలిచి, తన దగ్గర పిలిచి, బాబు నువ్వు చెప్పింది నాకు ఎంతో నచ్చింది, సరే నువ్వు ప్రమోషన్ వద్దంటున్నావు కదా, అయితే నువ్వేమని రాస్తావంటే అన్విల్లింగ్ ఫర్ this time అని రాయి. అంటే ఈసారికి మాత్రం ప్రమోషన్ నాకొద్దు, ఈ నెక్స్ట్ టైం నేను తీసుకుంటానని రాయి. అలా నువ్వు రాస్తే నెక్స్ట్ టైం నీకు ఎక్కడైతే దగ్గర పడుతుందో అప్పుడు నీకు మేము దగ్గరగా ఇచ్చేస్తాము, కాబట్టి అన్విల్లింగ్ ఫర్ this time అని రాయి అని చెప్పి చెప్పాడు. తర్వాత మళ్ళీ నేను ఆ పేపర్ తీసుకొని అది కొట్టేసి అన్విల్లింగ్ ఫర్ this time అని రాశాను. తర్వాత మా ఆఫీస్కి వచ్చిన తర్వాత మా ఆఫీస్ వాళ్ళందరూ, మా మండలం వాళ్ళందరూ, ఆ ఎంపీడీఓ వాళ్ళు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ నన్ను భలే తిట్టారు. ఎందుకు నువ్వు వచ్చిన మంచి అవకాశాన్ని వదులుకున్నావు, ఇంత గొప్ప అవకాశం కోసం ఎంతో మంది వెయిట్ చేస్తుంటారు, ప్రమోషన్ ఎప్పుడు వస్తుందా, ప్రమోషన్ ఎప్పుడు వస్తుందని, అలాంటిది నువ్వు నోటి దగ్గరకు వచ్చిన దాన్ని ఎందుకు తన్నుకున్నావు అని చెప్పారు. మా సార్ వాళ్ళు అనుకొని, సార్ మీరేం సార్ కుప్పమని భయపడ్డారు, నేనంటే శ్రీకాకుళం వచ్చినా కూడా ప్రమోషన్ వచ్చిందని వెళ్ళిపోయి ఉంటాను, మీరేంటి సార్ ఎట్లా చేస్తున్నారంటే నేను వాళ్ళకు కూడా అదే చెప్పాను, సార్ నాకు ప్రమోషన్ ఇంపార్టెంట్ కాదు, డబ్బులు ఇంపార్టెంట్ కాదు, నాకు మా పేరెంట్స్ ఇంపార్టెంట్, నాకు దేవుని పరిచర్య ఇంపార్టెంట్, అవి నాకు ముఖ్యము, వాటికంటే మించింది నాకు ఏం లేదు అని చెప్పి చెప్పాను. హల్లెలూయా. దేవుడి రెండు సాక్ష్యములు దీవించుగాక. ఆమేన్.